ధనం సంపాదించాలి, ఎన్నో కార్యాలు ధనసాధ్యాలు. సమాజానికి ఏం చేయాలన్నా ధనం కావాలి. అయితే ఈ ధనం వ్యక్తుల దగ్గర చేరుతుంది. కొందరి లోగిళ్లలో పోగులు పడి ఉంటుంది. ధనం సంపాదించేవారు దాన్ని చక్కగా వినియోగించాలి. అట్లా వినియోగించని వాళ్ళని యావగించుకుంటున్నాడు నీతికారుడు. తే మూర్ఖా మూర్ఖతమాహ ఏషాం ధనమస్తి నాస్తి చ త్యాగః కేవలమార్జన రక్షణ వియోగ దుఃఖాన్యనుభవంతి. ధనముండి త్యాగం లేనివారు పరమమూర్ఖులు. సంపాదించడంలో దుఃఖం, దాన్ని కాపాడుకోవడంలో దుఃఖం, అది పోతే దుఃఖం, ఇదే వారికి మిగిలేది. ధన సంపాదనం తప్పు కాదు. రెండు చేతులా సంపాదించు, 10 చేతులా సంపాదించు, కాదనం. ఈ మాట మట్టుకు చాలామందికి రుచిస్తుంది. మంచి మాట చెప్పేవంటారు. సంపాదన సాపేక్షం. సంపాదన సంపాదన కోసమే కాదు, వ్యక్తి సంపాదించిన అది సమాజం కోసం. అయితే సంపాదించేవాడికి ఏమీ అనుభవం లేదా? ఎందుకు లేదు? వాణ్ణి అనుభవించరాదు అనడం లేదే, అనుభవించని. అయితే అనుభవానికి మేరలున్నాయి. హుందాగా బతుకు, ఠీవిగా బతుకు, హాయిగా బతుకు, ఇవన్నీ నిన్ను ఉల్లాసపరచాలి. దానివల్ల నువ్వు ఉత్తేజాన్ని పొందాలి, ఉత్సాహం నీలో ఉరకలు వేయాలి. అది వెనకటి కంటే ఎక్కువగా ఇబ్బడిగా ముబ్బడిగా సంపాదించేందుకు తోడ్పడాలి. ఆ సంపాదనం అదనంగా వస్తుంది కదా. ఇప్పుడు కాస్త స్వార్థంతో పాటు పరార్థము చూడు. నీ చుట్టూ ఎందరో వ్యక్తులున్నారు, అనదలున్నారు, వికలాంగులున్నారు, రోగులున్నారు, ఆపన్నులున్నారు. వారిని ఆదుకునేవారు కావాలి. వారుగా తమ కోసం ఏమీ చేసుకోలేని వారు, సంపన్నులైన వారు వారిని ఆదుకోవాలి. సామాజిక అవసరాలు కొన్ని ఉంటాయి. మంచినీరు కావాలి, మంచి రోడ్లు కావాలి, హాస్పిటల్స్ కావాలి, బడులు కావాలి. వీటన్నిటికీ ధనం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది ధనం? ఎవరి మట్టుకు వారు ధనం సంపాదించి నేలమాళిగలు ఏర్పరిచి, అంటే బ్యాంకు లాకర్ల కంటే భద్రంగా ఉంటాయని వాటిలో ధనరాశులు పోసి వాటిపై పడగలెత్తించి పూజిస్తూ కూర్చుంటే లోకంలో డబ్బంతా అంతర్హితమైపోదు. వెనకటి కాలంలా కాదు ఈవేళ. డబ్బంటే వట్టి కాగితాలు, కొరగాకుండా పోతాయి. సంక్షేమ కార్యక్రమాలు జరిగేదల్లా ప్రభుత్వం కొంతవరకు చేసినా సమాజం కూడా చేయూతనీయకపోతే ఇవి సాగేవి కాదు. పాపం ఆదాయ పన్ను వారు పన్నుల ద్వారా కొంత పోగు చేస్తున్నారు. వారి ప్రతాపమంతా అర్భకుల మీద. తిమింగలాలు తిమింగలాలు స్వేచ్ఛగా పట్టుబడకుండా విహరిస్తూనే ఉన్నాయి. ఇంతవరకు ఈ సంపాదించేవారు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తామే ముందుకు వచ్చి కూడబెట్టిన రాసులు కొల్లబెట్టకుండా సామాజిక అవసరాల కోసం కుమ్మరించాలి. అలా కుమ్మరించక కూడబెడుతూనే ఉంటామంటారు. మంచిది, సంతోషం, కూడబెట్టని. కూడబెట్టగానే సరే నానాగడ్డి కరిచి కూడబెట్టిన దాన్ని నిలుపుకోవటానికి ఎన్ని తెప్పలు, ఏ క్షణాన ఎవడు వచ్చి ఎత్తుకుపోతాడో అని ఒకటే దిగులు. నోటికి కూడిపోదు, కంటికి నిద్ర రాదు. ఏం బతుకది? ఎన్ని చేసినా గద్దలా ఎవడు తన్నుకుపోతాడో. లాకర్లలో నోట్ల కట్టలు పొడి పొడి అయిపోయినట్టు వింటున్నాం. ఎవడు తిన్న డబ్బది? వాడు తిన్నది లేదు, తన చేత్తో ఒకడికి ఇచ్చుకున్నది లేదు. డబ్బు పోయిందని బాధ, ఏడుపు. సంపాదనలో దుఃఖం, కాపాడుకోవడంలో దుఃఖం, పోయిందని దుఃఖం. ఏతావత సర్వాత్మన ధనం వాడికి దుఃఖాన్నే ఇచ్చింది కానీ ఏకాస్త సుఖపడనీయలేదు. మరి ఇట్లా సంపాదించిన వీడు మూర్ఖుడేమిటి? పరమమూర్ఖుడు కాదు. మొదటి నుంచి సంపాదనతో పాటు త్యాగం కూడా ఉందనుకోండి, రక్షణలో దుఃఖం లేదు, పోయిందన్న ఏడుపు అక్కర్లేదు, తన చేత్తో ఇచ్చుకున్నామన్న తృప్తి ఉంటుంది. పుచ్చుకున్నవాడి, నీ వల్ల బాగుపడ్డవాడి పరితృప్తి చెందిన మనసు నీకు శ్రీరామరక్ష కాదు. దానికి విలువ కట్టగలవా?